హలో అందరికీ, ఇప్పుడు మీకోసం ghee rice ఎలా చేయాలో చూపిస్తాను. ఇది బగారా రైస్ టైప్లో ఉంటుంది, కానీ ఆయిల్ కానీ డాల్డా కానీ యూస్ చేయను, మొత్తం నెయ్యితోనే యూస్ చేస్తాను అనమాట. ఇప్పుడు నెయ్యి అయితే వేసుకుని, నెయ్యి హీట్ అయిన తర్వాత మొత్తం మరి బిర్యానీ దినుసులన్నీ వేసేసుకుని, ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని, ఆనియన్స్ కూడా ఇలా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను వన్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను. ఒకటి పావు లీటర్ అయితే వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ అంతా మంచిగా ఉడకనివ్వాలి. వాటర్ ఇలా తిరగబడుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా సాల్టు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుని రైస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. రైస్ కూడా వేసుకుని ఇలా మంచిగా మొత్తం మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. మధ్యలో తీసి చూసుకుంటూ ఉండండి, మూత పెట్టేసి అలానే ఉంచేయద్దు. ఇలా కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో తీస్తూ. సో ఈ వాటరు అంతా మనకి డ్రై అవుతూ ఉంటుంది కదా, మరీ అడుక్కి వెళ్ళిపోయేంత వరకు ఉంచకుండా కొంచెం ఇట్లా ఉన్నప్పుడు ఇంకొకసారి కలిపేసుకుని ఇంకా కొంచెం డ్రై అయిన తర్వాత ఇప్పుడు పూర్తిగా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ అయితే కుక్ చేద్దాము. సో సెవెన్ ఎయిట్ మినిట్స్ తర్వాత ఇట్లా గరిటె పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి, అడుగున వాటర్ ఏమన్నా ఉందేమో. ఇంకా వాటర్ ఏమీ లేకపోతే కనుక ఇలా రెడీ అయిపోయినట్టే. చూసారు కదా రైస్ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.